నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ bank ఐదవ బ్రాంచ్ను గుంటూరు బృందావన్ గార్డెన్స్లో ఆదివారం నాడు ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ బ్యాంకింగ్ రంగంలో ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన నగరంలోని పలువురు ప్రముఖులు బ్యాంక్ చైర్మన్కు శుభాకాంక్షలు తెలిపారు. బ్యాంక్ చైర్మన్ మాట్లాడుతూ రెండు వేల ఇరవైలో స్థాపించిన ఈ బ్యాంకు కేవలం నాలుగేళ్లలోనే ఐదు బ్రాంచులుగా విస్తరింపబడడం అభినందనీయమని అన్నారు. ఈ బ్యాంకులో gold loans, mortgage loans, vehicle లోన్స్తో పాటు గ్రూప్ లోన్స్ కూడా అందించడం జరుగుతుందన్నారు. చిరు వ్యాపారస్తులకు కూడా వారి వ్యాపార అభివృద్ధికి ఆర్థికంగా తోడ్పాటును అందిస్తామన్నారు. అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్లపై పన్నెండు శాతం వడ్డీ అందిస్తూ ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకొని బ్యాంకింగ్ సేవలు పొందాలని కోరారు.
రెండు వేల ఇరవైలో స్థాపించినటువంటి ఈ సంస్థ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి నాలుగేళ్లలో ఐదో బ్రాంచ్తో, అలాగే వంద కోట్ల టర్న్ ఓవర్తో బ్రహ్మాండంగా ముందుకు తీసుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మేము ఈ రోజున ఫిక్స్డ్ డిపాజిట్ల పైన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్ని బ్యాంకుల కన్నా కొంచెం ఎక్కువగా ఇచ్చిన ఇచ్చినప్పటికీ కూడా కొత్త బ్యాంకు కదా అని చెప్పి నిజంగా ఆలోచించడం జరుగుతుంది జనరల్గా. కానీ మా మీద నమ్మకంతో డిపాజిట్లు ప్రతి ఒక్కళ్ళు డిపాజిట్లు twelve percent rate of interest వచ్చిందనే కాకుండా మా మీద నమ్మకంతో డిపాజిట్లు వేసినటువంటి డిపాజిట్ ఖాతాదారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా దగ్గర అన్నిటువంటి gold loans, mortgage loans, vehicle loans, అన్ని రకాల లోన్ సదుపాయాలు అన్నీ కలవండి. ఈ స సదాదుపాయ సదా సదవకాశాన్ని మీరందరూ వినియోగించగల వినియోగిస్తారని, అలాగే ముందు ముందు కూడా ఇలాగే మీ సహకారం ఉంటుందని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు చిరు వ్యాపారస్తులు మీ దగ్గర లోన్ తీసుకోవాలనుకోండి, వాళ్ళు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి? అంటే వాళ్ళు సేవింగ్స్ అకౌంట్స్ ఓపెన్ చేసి సేవింగ్స్ పెట్టుకున్న తర్వాత సార్?
జనరల్గా అన్ని సెక్యూర్డ్ లోన్సే ఉంటాయండి, అన్సెక్యూర్డ్ లోన్స్ ఏవో. అన్సెక్యూర్డ్ లోన్స్ అంటే లైక్ గ్రూప్ లోన్స్ ఇస్తాము. గ్రూప్ లోన్స్ అంటే మహిళలు పది మంది కలిపి ఒక గ్రూపు ఫామ్ అయితే వాళ్ళకి వన్ ల్యాక్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ కట్టిన తర్వాత వాళ్ళకి మళ్ళీ దాన్ని రెండు లక్షలు మూడు లక్షలు చేయడం జరుగుతుంది.
చిరు వ్యాపారస్తులు
చిరు చిరు వ్యాపారస్తులకు కూడా వాళ్ళకి వాళ్ళ ఉన్న వ్యాపార దీన్ని బట్టి వాళ్ళకి ఎంత అవసరమో, ఎంత కట్టగలుగుతారో కూడా చూసి, అంటే వాళ్ళ అవసరం ఉన్నదని చెప్పి మొత్తం ఇవ్వటం కాకుండా వాళ్ళు రీపేమెంట్ కెపాసిటీ ఎంతవరకు ఉందో కూడా చూసి మేము ఇవ్వటం జరుగుతుంది.
Thank you.